అంటు మామిడి ఆకు ఇది. దీన్ని అంటు మామిడి ఆకు అంటారు. ఇది పప్పులేక బాగుంటుంది. ఈరోజు మేము పప్పు చేసుకుంటున్నాము. ఆకులు ఆకులు ఇలా ఒలుచుకోవాలి. కందిపప్పు కడుక్కుందాము. దాంట్లోకి మనము అంటు మామిడి ఆకు అంటు మామిడి ఆకు, పచ్చిమిర్చి, చింతపండు, టమోటాలు, ఉల్లిపాయలు, పసుపు, ఉప్పు, జీలకర్ర, కొద్దిగా మెంతిపొడి వేసుకుందాం, బాగా రుచిగా ఉంటుంది. ఇవన్నీ వేసుకొని మనం ఇప్పుడు వాటర్ వేసుకుందాం. పప్పులేకి ఏ ఆకైనా వేసుకోవచ్చు మనం. అంటు మామిడి ఆకే కాదండి, పప్పులేకి మెంతాకు, చిర్రాకు, గోగాకు అన్నీ వేసుకొని ఆకులు మారుతాయి పప్పులేకి. ఇది ఈ ఆకు అంటు మామిడి ఆకు, ఇది క్యాన్సర్కి మంచిది అన్నారు డాక్టర్లే అన్నారు, నేనేం అనలేదు, డాక్టర్లు అన్నారు. ఇది చాలా మంచిది ఆకు. స్టవ్ మీద పెట్టుకున్నాం కుక్కర్ని. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద మూత వేసుకొని మనం ఇది పెట్టుకుందాం. ఫోర్ విజిల్స్ రావాలి. ఇంటి ముందర కరివేపాకు చెట్టు ఎంత బాగుంది చూడండి. అన్ని నేతగా ఇప్పుడు ఇప్పుడు బాగా వస్తున్నాయి ఆకులు. ఇప్పుడు మనం పప్పులేకి తీసుకున్నాము. ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఇప్పుడు మల్లి చెట్టు వేసాను. ఈ మల్లి చెట్లు అంతా మొగ్గ వచ్చింది. ఇదా మొగ్గ, మొగ్గలు వస్తున్నాయి. ఒక రెండు ఇడిగుండాయి మల్లె పువ్వు. ఎంత బాగుంది చూడండి. ఈ చెట్టు మూడేండ్ల చెట్టు, ఆవులన్నీ తినేసినాయి. ఈ పైకి పోయింది కాబట్టి కొంచెం మిగిలింది మనకి. మొత్తం ఆవులు తినేసాయి. అన్నీ మొగ్గలు వస్తున్నాయి. ఇప్పుడు సీజన్ కదా.
ఇది పారిజాతం చెట్టు. విజిల్ తీసుకుందాం. బాగా ఉడికింది పప్పు. మనం పక్కన పెట్టుకుందాం. పప్పు గుత్తండి, మా పాప పుట్టినప్పుడు తెచ్చాం. దీనికి ఇరవై ఒక్క సంవత్సరం అవుతా ఉంది. ఈ పప్పు గుత్తి ఎత్తుకుంటే మా పాప పరిగెత్తుంది. దీంతో రెండేట్లు కొట్టాను ఒకప్పుడు. బాగా ఉడికింది. ఆకు పచ్చిమిర్చి అన్నీ బాగా ఉడికినాయి. ఇప్పుడు మనము వడగట్టుకుందాం. ఇట్లా రాముకుందాము. ఈ పప్పు నీళ్ళండి, పప్పు చారు చేసుకోవచ్చు. బాగా నీళ్ళు నీళ్ళుగా కొద్దిగా పప్పులో వేసి మిగతా దాన్ని నేను పప్పు చారులాగా చేసుకుంటా. దీన్ని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకుందాం. ఆయిల్ వేసుకుందాం. తిరువాత గింజలు వేసుకుందాం. మనం తిరువాత పప్పులేకి తిరువాతలేకి ఉల్లిపాయలు, తెల్లగడ్డలు, ఒట్టిమిరపకాయలు, కరివేపాకు. ఎర్రగడ్డలు, తెల్లవాయలు బాగా వేయగాలి. తెల్లగడ్డలు, ఉల్లిపాయలు బాగా ఎర్రగా వేగినాయి. ఇప్పుడు మనము ఒట్టిమిరపకాయలు వేసుకుందాం. తర్వాత కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు మనము ఈ పప్పులో నీళ్ళు తీసుకున్నాం కదా పప్పుచారుకి. ఇప్పుడు కొద్దిగా మనము తర్వాత పెట్టుకుందాం. దీంట్లో వేసుకుందాం. వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనము రాముకున్న పప్పు తర్వాతలో వేసుకుందాం. ఒక నిమిషం ఉడకనిద్దాం పప్పుని.
పప్పు చూస్తాం ఉడికిందో లేదో. పప్పు ఉడికిపోయింది. ఇది అంటు మామిడాకు పప్పు.